మా రాజీ గారు అయితే పువ్వులు అడిగారండి. ఇంకోండి మాడిపోయిన గిన్నెలు చూసారా, ఇలా దొలుతున్నాయి అన్నమాట అండి ఇక్కడ. తోమడానికి మనకేమో చెయ్యి బాగోలేదు కదండి, అలా వదిలేసాను. ఇదిగోండి దొలుతున్నాయి. ఇచ్చేద్దామండి. నేను పువ్వులన్నీ కోసేసి మాల కట్టి ఆవిడకి ఇస్తా. ఇదిగోండి పువ్వులు కోసాను, ఇవి ఉన్నాయి, ఆవిడకి సరిపోతాయి అన్నమాట. ఇవి మాల కట్టేద్దాం. మల్లె మొగ్గలు ఇవే ఉన్నాయండి. ఇవి మాల కడదామండి ఆవిడ కోసం. మాల కట్టేసి ఇచ్చేద్దామండి ఆవిడకి. సాయంత్రం కోలాటానికి పెట్టుకుంటారంట. మా చెట్లు, మా కనకాంబరం మొక్కలు అన్నమాట. చూసారుగా, నేను కోసాను కదా. ఇప్పుడు మాల కూడా కట్టేసి ఇచ్చేద్దాం. నేను ఈ మధ్యన మందార పూలు తక్కువగా ఉంటున్నాయని ఈ పువ్వులే కోసేస్తున్నానండి దేవుడి దగ్గరికి. మందార పూలు తక్కువగా పో పోస్తున్నాయన్నమాట. ఆవిడ అడిగారు కనకాంబరాలు ఉన్నాయండి అని. ఉన్నాయండి, ఉన్నాయి, కాకపోతే మీతో లేవు అని చెప్పా. ఎందుకంటే సడన్గా ఇద్దామని మీకు పువ్వులు. మాకొద్దు బాబు, మాకొద్దు నాయనా, సేవండి సామాన్లు ఇస్తాడంట తలంటుకలు ఇచ్చేస్తే. తలంటుకలు కూడా అంత డిమాండ్ వచ్చిందండి. అదనమాట సంగతి. ఎన్నో వేలంట కేజీలు. ఓయమ్మ, అలా ఇచ్చామనుకోండి తల కూడా ఊడిపోతుందండి. నాకు జ్వరానికి చాలా తల ఊడిపోయిందండి. ఏం చేస్తాం, వాళ్ళకి తల ఎంటుకలు అమ్మకుండానే నా జుట్టు ఊడింది. అయ్యో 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 అయ్యయ్యో. చూసారా, మాల కట్టేస్తా. నేను నాలుగైదు రకాలుగా కడతానండి మాల. అలాగే మల్లెపూలు కూడా చాలా రకాలుగా గుచ్చుతాను. నా ఛానల్లో వీడియో అప్లోడ్ చేశాను, కానీ మ్యూజిక్ పెట్టానని ఎక్కడికో వెళ్ళిందండి. అది కేల్లోకి వెళ్ళిపోయింది. ఫోర్ కేకో ఫైవ్ కేకో వెళ్ళిందండి. కానీ భయం వేసి తీసేసానండి బాబు.
మళ్ళీ గుచ్చుతా. ఆ మల్లెంటూ ఎక్కువ పువ్వులు పూసిన తర్వాత గుచ్చుతా. ఆ మోడల్ గుచ్చాలి, మళ్ళీ నేను అప్లోడ్ చెయ్యాలి. లేకపోతే మల్లెపూలు కొనన్నా సరే. అయితే ఇలాంటి పెద్ద మొగ్గలు అయితే బాగా వస్తాయి అన్నమాట. ఇంకా చిన్న మొగ్గలతోటి గుచ్చలేము, చిన్నగా వస్తున్నాయి మల్లెంటు. సరేనండి, ఇలా కట్టేద్దాం మొత్తం. మీకు తీసుకొస్తుంది కదా. ఇదిగోండి దండ అయితే ఇంత అయిందనమాట. ఆవిడకి సరిపోద్దులేండి. చూసారా, ఎల్లో కనకాంబరాలు రంగు, రెండు రంగులు.